దిత్వా తుఫాన్ ప్రభావంతో 2 రోజులుగా తెలంగాణలో మేఘామృతమైన వాతావరణం నెలకొంది. ఇక వరుసగా ఏర్పడుతున్న తుఫాన్ల ప్రభావంతో ప్రస్తుతం రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగానే ఉన్నాయి. కానీ రానున్న రోజుల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్తో మా ప్రతినిధి రజిత ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో రోజు రోజుకి చలి తీవ్రత పెరిగిపోతుంది. ఇక దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో గత 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మేఘావృతమైన వాతావరణం ఏర్పడుతుంది. మరి ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు ఏ విధంగా నమోదవుతున్నాయి, తుఫాను ప్రభావం ఎన్ని రోజుల పాటు వచ్చే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో అయినా వర్షాలు పడే ఛాన్స్ ఉందా తదితర విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ నేను వాతావరణ శాఖలో ఉన్నాను. మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మనకి ఒక తుఫాన్ కూడా వచ్చింది. సో తుఫాన్ ఎఫెక్ట్ రాష్ట్రంపై ఎలా ఉండింది, చలిలో ఎలాంటి మార్పులు రాబోతుంది?
మనకి ఈ దిత్వా తుఫాన్ అనేది మనకి శ్రీలంక తీరం ప్రాంతంలో అల్పపీడనం నుంచి వాయుగుండంగాను తర్వాత తుఫాన్గాను మారింది. ఆ తర్వాత అది ఇంచుమించు కోస్ట్కి దగ్గరలో, కోస్ట్కి ఆనుకుని పైకి మనకి ఉత్తర దిశగా ప్రయాణం చేస్తుండగా గ్రాడ్యువల్గా మనకి అప్పర్ లాటిట్యూడ్స్లో అంటే కిందన శ్రీలంక ప్రాంతంలో అది తీవ్రంగానే ఉండింది. శ్రీలంకలో కొంత మరణాలు కూడా సంభవించే దానివల్ల తర్వాత తమిళనాడు తీరానికి వస్తున్న కొద్దీ గ్రాడ్యువల్గా వీకెన్ అవ్వడం ప్రారంభించింది. దీనికి కారణం ఏమిటంటే శీతాకాలంలో వచ్చే తుఫాన్లకి ఈ యొక్క సముద్ర జలాల యొక్క టెంపరేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ట్రాపికల్ సైక్లోన్స్ హీట్ పొటెన్షియల్ అన్న దానివల్ల అవి బాగా తీవ్రం కావటం కానీ లేదా బలహీనపడటం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ తీర జలాలలో అంతగా మనకి టెంపరేచరు ఇతర పరిస్థితులు అనుకూలంగా లేనందువల్ల తమిళనాడు తీరానికి దూరంగానే పోతున్నప్పటికీ గ్రాడ్యువల్గా వీకెన్ అవుతూ ఈరోజు ఉదయానికి అది సైక్లోన్ స్థాయి నుంచి ఒక స్థాయి దిగువకి వెళ్ళిపోయి వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండంగానే ప్రస్తుతం తీరానికి ఇంచుమించు 40 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో మనకి ఒంగోలుకి ఆగ్నేయ, చెన్నై నెల్లూరుకి ఆగ్నేయంగా ఒక 100 కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం అది వాయుగుండంగా ఉంది. ఈ సాయంత్రానికి మరింత బలహీనపడి అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉందండి.
సో ప్రజెంట్ అల్ప పీడనంగా మారినటువంటి సిచ్యువేషన్లో రాష్ట్రానికి ఏమైనా వర్ష సూచన ఉందా సార్?
ఇంకా ఇది తుఫాన్గా కనుక మనకి తీరాన్ని దాటినట్టయితే మనకి తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉందని యాక్చువల్గా నిన్న మనము కొన్ని దక్షిణ జిల్లాలకి హెవీ రెయిన్ఫాల్ వార్నింగ్ పెట్టడం జరిగింది. అయితే అది తీరంలోనే ఇది బాగా వీకెన్ అయిపోతున్నందువల్ల ఇక పెద్దగా వార్నింగ్స్ ఏమీ లేవు. అయితే ఇది లో ప్రెషరు వాయుగుండంగా ఉన్నందున మనకి కొంత తేమగాలు అనేవి 1-2 రోజులు మనకి తెలంగాణ భూభాగం మీదకి ప్రవేశించే అవకాశం ఉంది. దీనివల్ల మనకి ఈ కొన్ని దక్షిణ జిల్లాల్లో ముఖ్యంగా ఖమ్మము, ఇటు నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు ఈ ప్రాంతంలో కొద్దిపాటి లైట్ రెయిన్స్కి ఈరోజు రేపు అవకాశం ఉంది. తదుపరి ఈ సిస్టమ్ పూర్తిగా వీకెన్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనకి విండ్ ప్యాటర్న్ మారుతుంది. విండ్ ప్యాటర్న్ మారి మళ్ళీ మనకి ఉత్తర దిశ నుంచి, ఉత్తర భారతదేశం వైపు నుంచి వాయువ్య భారతదేశం వైపు నుంచి చలిగాలులు అనేవి ప్రవేశిస్తే అప్పుడు మళ్ళీ మనకి ఈ కనిష్ట టెంపరేచర్లు తగ్గడం అనేది ప్రారంభిస్తుంది.
సో ప్రజెంట్ చలికి సంబంధించి ఎక్కడెక్కడగా ఉష్ణోగ్రతలు కనిష్టంగా నమోదవుతున్నాయి, ఎక్కడెక్కడ గరిష్టంగా నమోదవుతున్నాయి?
మనకి ఈ నవంబర్ మొదటి వారం, రెండో వారంలో మనం కోల్డ్ వేవ్ పరిస్థితులు చూసాము తెలంగాణలో. ఉత్తర తెలంగాణలో ముఖ్యంగా సివియర్ కోల్డ్ వేవ్ పరిస్థితులు కూడా చూసాము. ఆ తర్వాత మనకి ఈ సెనియార్ తుఫాను యొక్క అల్పపీడనము ఇటువంటివి మనకి బంగాళాఖాతంలో వచ్చిన మార్పుల వల్ల మనకి విండ్ ప్యాటర్న్ అనేది మారిపోయింది. మారిపోయి మనకి ఉత్తర భారతదేశం నుంచి కాకుండా ఇటు తూర్పు గాలులు ప్రవేశించడం వల్ల ఇంచుమించు 10 రోజుల నుంచి మళ్ళీ మనకి టెంపరేచర్లు ఈ కనిష్ట టెంపరేచర్లు అనేవి పెరిగి ఇంచుమించు సాధారణ స్థాయికి వచ్చేసాయి. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ సెనియార్ తుఫాన్ తర్వాత మళ్ళీ దిత్వా తుఫాన్ కూడా కంటిన్యూ అవడంతో ఇంచుమించు అదే ప్యాటర్న్ ఉంది. మనకి ఇప్పుడు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఒక్క ఆదిలాబాద్ జిల్లాలో మటుకే ఒక గత 2 రోజులు బట్టి బిలో 10, 9 డిగ్రీస్, 8 డిగ్రీస్ టెంపరేచర్లు నమోదయ్యాయి. మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో చూసినట్టయితే 13 నుంచి 19 డిగ్రీలు, 20 డిగ్రీల వరకు మనకి కనిష్ట టెంపరేచర్లు ఉన్నాయి. దీనికి కారణం మనకి తూర్పు గాలులు వచ్చినప్పుడు ఈ తేమ, అలాగే రాత్రిపూట కూడా మనకి క్లౌడింగ్ ఉంటుంది. ఈ క్లౌడింగ్ ఉండడం వల్ల, తేమగాలు ఉండటం వల్ల మనకి టెంపరేచర్లు అనేటివి పెద్దగా పడవు. కాబట్టి ఇప్పుడున్న సిస్టమ్ ఈ దిత్వా తుఫాను వీకెన్ అయిపోయింది. ఇది ఇంకా అల్పపీడనం కూడా వీకెన్ అయిపోయి మనకు దూరంగా జరిగిపోయిన తర్వాత మరొక 2 రోజుల తర్వాత మళ్ళీ మనకి ఈ విండ్ ప్యాటర్న్ అనేది ఇప్పుడున్న తూర్పు గాలుల నుంచి మళ్ళీ ఉత్తర దిశ నుంచి చలిగాలులు అనేవి రావడం ప్రారంభిస్తాయి. సో ఈరోజు 1వ తారీఖు ఇంచుమించు మనకి 4వ తారీఖు, 5వ తారీఖు నుంచి గ్రాడ్యువల్గా మళ్ళీ మనకి చలి పెరిగే అవకాశం ఉంటుంది.
చూడొచ్చు, వరుసగా ఏర్పడుతున్నటువంటి తుఫానుల ప్రభావంతో తేమగాలులు ఉండడం వల్ల ప్రజెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు సాధారణంగానే నమోదవుతున్నాయని వాతావరణ శాఖ నిపుణులు చెప్తూ ఉన్నారు. ఒక ఆదిలాబాద్ జిల్లాలో తప్ప మిగిలిన అన్ని జిల్లాల్లోనూ కూడా డబల్ డిజిట్లోనే ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ఇక ఈ తుఫానుల ప్రభావం తగ్గిన తరువాత రానున్న 4-5 రోజుల్లో రాష్ట్రంపై చలి పంజా విసిరే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో రజిత, hmtv, Hyderabad.